ఉద్యోగస్తులకు ఒకటో తేదీ జీతాలు వచ్చేటివి కాదు, పెన్షనర్లకు పదహైదో తేదీ కూడా పెన్షన్ వచ్చేది కాదు. కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అన్నీ సక్రమంగా అందుతూ ఉన్నాయి. పెంచిన పెన్షన్ బకాయిలతో సహా వచ్చిన తొలి నెలల్లోనే ఏడు వేల రూపాయలు అందించిన ప్రభుత్వం ఈ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని మీ అందరికీ నేను మనవి చేస్తూ ఉన్నా. ఎవరు ఊహించలే ఇంతింత డబ్బులు గవర్నమెంట్ ఇస్తాదని. ఎందుకంటే పన్నెండు లక్షల కోట్ల రూపాయల అప్పులో అగాధంలో ఉండే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే ఆ పాతాళంలో పడిపోయిన ఆర్థిక వ్యవస్థని పైకెట్ల దాయాలో ఆలోచన చేస్తూనే ఎక్కడా సహాయంలో కోతలు లేకుండా ఇంకా అధికంగా ఇస్తూ ఉన్నారు. మరి అలాంటి నాయకుడు మనకు ముఖ్యమంత్రిగా ఉండడం మనందరి అదృష్టం. మనము, మన పిల్లలు, మన గ్రామాలు బాగుపడే కాలం వచ్చింది. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఈ గ్రామానికి రోడ్లు వేసాం. గ్రామంలో ఎక్కడా సందు లేకుండా సందు సందులోనూ సిమెంట్ రోడ్లు వేసాం. వీధి దీపాలు అమర్చాం, ఎల్ఈడి లైట్లు వేసాం. తాగునీటి కొళాయిలు రాజశేఖర రెడ్డి సర్పంచ్ అయిన తర్వాత ఇంటింటికి ఇచ్చారు. గ్రామానికి ప్రధానంగా కావాల్సింది గ్రామదట్లకు డ్రైనేజ్ సౌకర్యం. అవునమ్మా, మీరు పోసే నీళ్ళన్నీ కూడా మళ్ళా మీ రోడ్డు మీదే మీ ఇళ్ళ ముందే నిలబడుతున్నాయి లేదా? కాబట్టి నేను ఆర్డబ్ల్యూఎస్ డిఈ గారికి చెప్తా ఉన్నా, ఈ గ్రామంలో యూజీడీ పెట్టండి, భూగర్భ డ్రైనేజీ వ్యవస్థకు ప్రతిపాదనలు రూపకల్పన చేయించండి, దాన్ని తప్పకుండా నేను మంజూరు చేయిస్తానని మీ అందరికీ నేను మాట ఇస్తా ఉన్నా. ఇది ఈ గ్రామానికి అత్యవసరమైన కార్యక్రమం. ఎందుకంటే రోడ్లున్నాయి, వీధి లైట్లున్నాయి, కొళాయిలున్నాయి, కావాల్సింది డ్రైనేజీ వ్యవస్థే. అది ఇస్తే కనీస సౌకర్యాలు సమకూరినట్లయితే అది మీకు డ్రైనేజీ వ్యవస్థ పైన ప్రత్యేకమైన దృష్టి పెట్టి దాన్ని చేపట్టాల్సిందిగా నేను అధికారులకు చెప్తా ఉన్నా. అదే కాకుండా ఇక్కడి నుంచి రెండు మండలాల కనెక్షన్ ఉంది. ఒకటి ఈరేహాలు, ఒకటి కనేకల్లు. నల్లంపల్లి వరకు రోడ్డు కావాలా? కావాలా వద్దా? ఇట్లాగే తంబేపల్లి వరకు రోడ్డు ఉంది. అప్పుడు మనమే ఆ రోడ్డు శాంక్షన్ చేయించాం. తీరా ఎన్నికలు వస్తే అది అర్ధాంతరంగా మట్టేసినారు. తర్వాత సిమెంట్ రోడ్డు వేయలే, అది తార్ రోడ్డు వేయలే. మళ్ళా మనం అధికారంలోకి వచ్చాం. తప్పకుండా రెండు రోడ్లు బాగు చేయించే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నా.
నల్లంపల్లి టు హనుమాపురం.
ఎక్కడ?
నల్లంపల్లి నుంచి గ్రామదట్ల హనుమాపురం.
గ్రామదట్ల నుంచి హనుమాపురం,
హనుమాపురం.
బళ్ళారి పోవాలంటే దగ్గర అవుతుంది. ఓకే, తప్పకుండా మీరు అడిగిన పనులు చేసి పెడతాం. అట్లాగే వాటర్ షెడ్ ద్వారా కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే చెక్ డ్యాములు అవసరమో అక్కడ కట్టిస్తూ ఉన్నారు. కొంతమందికి స్ప్రేయర్లు ఇస్తూ ఉన్నారు, టార్పాలిన్లు ఇస్తూ ఉన్నారు. ఇట్లా వాటర్ షెడ్లో కూడా కొన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేస్తూ ఉంది. వాటిని కూడా సద్వినియోగం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇట్లా అనేక రూపాల్లో ఒక గ్రామానికి ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు సద్వినియోగం అయితే ఆ గ్రామాలు పూర్తిగా బాగుపడేదానికి అవకాశం ఏర్పడుతుంది. మీరందరూ ఐకమత్యంగా ఉండండి. ఎందుకంటే ఎన్నికలు అయిపోయినాయి. బ్రహ్మాండమైన మెజార్టీతో మీ అందరి ఆశీస్సులతో అనంతపురము, కర్నూలు జిల్లాలో ఎవరికీ రానంత మెజార్టీతో నన్ను ఎమ్మెల్యేగా గెలిపించినారు. కాబట్టి మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది. ఖచ్చితంగా మీ అందరి బాగు కోసం, మీరందరూ బాగుపడడం కోసం దేవుడు నాకు ఎంత శక్తినిస్తే అంత శక్తిని దారపోసి కష్టపడి పనిచేస్తానని మీ అందరికీ మనవి చేస్తూ మళ్ళీ మళ్ళీ మీ గ్రామానికి వస్తా. మీ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు సక్రమంగా అమలయ్యేటట్లుగా చూస్తాం. గ్రామదట్ల అన్ని రకాలుగా అభివృద్ధి కావాలని మనసారా కిలోమీటర్ల సిమెంట్ రోడ్లు వేసాం ఈ రాష్ట్రంలో. ఇరవై ఐదు లక్షల ఎల్ఈడి బల్బులు అమర్చాం. దాంట్లో ఆరేడు వేలు అసలు పనికి రాకుండానే పోయినాయి, వీళ్ళు ఉపయోగించుకోవడంలే గత ప్రభుత్వం. మళ్ళా ఎల్ఈడి వెలుగులతో అన్ని గ్రామాలు కలకల్లాడే విధంగా, అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ ఉండే విధంగా, అన్ని గ్రామాలు స్వయం సమృద్ధిని సాధించే విధంగా నిర్దిష్టమైన ప్రణాళికలతో రెండు ఇరవై నలభై ఏడు వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ముందుకు సాగుదామని మీ ఆశీస్సులు ఎప్పటికీ మా మీద ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం. జై హింద్.